ఏమన్నా జ్ఞానం ఉందా? ఈయన పవన్ కళ్యాణ్ మెసేజ్ పెడతాడు, ఎక్స్ పెడతాడు, ఏం పెడతాడు? అది ప్రైవేట్ అంటే, ప్రైవేట్ అంటే ప్రమాణాలు కాదా? అది గుడి కాదా? ఏమన్నా మీరు ఏమన్నా రాజకీయం చేస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? అధికారం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఏం సమాజానికి ఏం చెప్తామనుకున్నారు మీరు? ఒక్కొరు ఒక్కొరు మాట మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్పే టైం వస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఆ కాశీబుగ్గ డైవర్షన్ కోసం ఆయన ఏం లేకుండా ఈరోజు జోగి రమేష్, ఎందుకంటే మొత్తం జోగి రమేష్ మీద పడాలని, డైవర్స్ కావాలనే డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నారు కాబట్టి మీరు రోజు మేము చెప్తున్నాము, మీకు తగిన మూల్యం చెల్లించక తప్పదు. మీకు త్వరలోనే ఉంది, మీరు మునిగిపోతారు, బంగాళాఖాతంలో మునిగిపోతారు అనే విధంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఈరోజు మేము మీడియా ముఖంగా చెప్తున్నాం. ఈరోజు మనము ఈ కూటమి ప్రభుత్వం చూస్తున్నాము, ఏదన్నా కానీ డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకంటే నిన్న అన్యాయంగా ఈ ప్రభుత్వం విఫలముతోనే ఈరోజు నిన్న కాశీబుగ్గలో దాదాపు 10 మంది దాకా సామాన్యమైన భక్తులు జరిగింది. ఈరోజు అది దాన్ని డైవర్షన్ చేయాలనే విధంగా ఈరోజు మద్యము ఎవరు తయారు చేస్తున్నారో మనం చేసుకొని ఈరోజు వాళ్ళు కూటమి ప్రభుత్వం చేసింది ఎవరు ఉన్నారో డిపార్ట్మెంట్ అందరూ పట్టుకున్నారో అందరూ తెలుసు. అనవసరంగా ఈరోజు జోగి రమేష్ గారిని, ఆయనకు సంబంధం లేని ఇష్యూ, ఎవరన్నా ప్రతిపక్షంలోన దొంగ రవాణా చేసి ఏదన్నా మద్యమని అమ్ముతారా? ఎవరన్నా ఎక్కడైనా చూసినామా ఎక్కడన్నా? ఈరోజు డైవర్షన్, ఎందుకంటే ఆ 10 మంది చనిపోయిన మొత్తము మీడియా అంతా అక్కడ మొత్తం డైవర్షన్ చేయాలనే విధంగా ఈరోజు జోగి రమేష్ గారిని అనవసరంగా అన్యాయంగా అరెస్ట్ చేసి, ఎందుకంటే మొన్ననే చూసినాం మిథున్ రెడ్డిని మద్యం కుంభకోణమని ఆయన అరెస్ట్ చేసిరి. ఆ సిట్ ఏమి చేసింది? ఏసీబీ కోర్టులో వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేక ఆయన్ని, ఎందుకంటే వీళ్ళు అడ్డుకున్నారు, ఈ కూటమి ప్రభుత్వం అడ్డుకుంది. ఎందుకంటే ఆయన దాదాపు 1 ఇయర్ లోపల పెట్టిన విధంగా మిథున్ రెడ్డి గారిని అడ్డుకుంటే వాళ్ళతో సాక్ష్యాలు లేవు కాబట్టి ఆయన్ని బెయిల్ ఇచ్చినారు. అలాంటిది ఈరోజు జోగి రమేష్ గారిని అన్యాయంగా అనవసరంగా లోకేష్ గారు చెప్తేనే ఆయన పేరు చెప్పినారు. ఎందుకంటే అది మద్యము కుంభకోణం గడ్డపడినాక మొలకల చెరువు దగ్గర చూసినాం మనము, యావత్ మన ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ మన ఇండియానే చూసింది. ఎవరు ఏం చేసినారు, ఎంత మెషినరీలో ఉంది అక్కడ, ఎంత స్పిరిట్ ఉంది, ఎంత మెటీరియల్ ఉంది అక్కడ. అది మిషనరీ మొత్తం ఒక ఫ్యాక్టరీని తయారు ఫ్యాక్టరీనే మొలకల చెరువు ఆ ఫ్యాక్టరీ తయారు చేసి మొత్తం ఆంధ్ర అంతా అమ్మి అన్యాయంగా చాలామంది బలి పశువు అయి చనిపోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి అది తెలియట్లేదు. ఎందుకంటే తాగుతున్నారు చనిపోతున్నారు అనే విధంగా అది చూస్తున్నారు తప్ప మీ స్పిరిట్ తాగే ఈరోజు ప్రతి గ్రామంలో సామాన్యమైన ప్రజలు ఈరోజు చనిపోతున్నారంటే మీ స్పిరిట్ తాగిన ఈ దొంగ రవాణా చేసిన మద్యంని తాగే ఈరోజు అందరు చనిపోతున్నారు. ప్రతిదీ మీరు ఇది మాత్రము ఈ జోగి రమేష్ గారిని అనవసరంగా అరెస్ట్ చేసినారు. ఖచ్చితంగా మీకు ఆ పాపము ఖచ్చితంగా మీకు చుట్టుకుంటుంది. ఈ చంద్రబాబు నాయుడికి ఈ పవన్ కళ్యాణ్ మళ్ళీ ఏం చేస్తున్నాడో తెలియదు, కానీ మళ్ళీ ఎంత డబ్బు తీసుకుంటున్నాడో, ఎంత నెలకి ఎంత ఆయనకి ఈ కుంభకోణంలో ఎంత ముడుతుందో తెలియదు, కానీ ఆయన ఆడ నోరు ఇప్పడం లేదు. ఆయన ఒక 21 ఎమ్మెల్యేలు గెలిచిన ఒక ఈ డిప్యూటీ సీఎంగా వీళ్ళు ఏం చేసినా ఏడే కానీ నోరు మెదపలేదు పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ ఏం చేస్తున్నాడు, ఎంత డబ్బు తీసుకుంటున్నాడో మాకు అర్థం కావట్లేదు. కానీ ప్రజలు మాత్రం ఖచ్చితంగా గమనిస్తున్నారు. మొన్న అన్యాయంగా 19 ప్రాణాలు పోయినాయి మన కర్నూలు మన చిన్నటేకూరు దగ్గర. అది తాగే బార్లు అయితే రాత్రి మూలు నడుపుతున్నారు హైవేల మీద. మద్యము ఎక్కడ చూసినా ఏర్లే పారుతుంది. ఎంతమంది పొద్దున చాలామంది ఈరోజు మొన్ననే నిన్న ఎవరో తాగొచ్చి తండ్రినే తలకాయ మొండి వేరు చేసినాడు తాగొచ్చి. అది ఎందుకంటే ఒకసారి తాగితే పొద్దున ఏమన్నా తాగితే తగ్గిపోతారు, ఒక క్వార్టర్ తాగితే తగ్గినట్లా తగ్గినట్లా పోతారు. పక్కన ఇంటి పక్కలోనే ఉంటుంది, ఇంటి పక్కలో ఉంటుంది. లేదంటే ఫోన్ చేసి వాళ్ళు ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారు. ఈరోజు ఈ మద్య కుంభకోణం, ఈ మద్యం తాగి చాలామంది కొన్ని వేల మంది చేస్తున్నారు. దానికి ఈ చంద్రబాబు నాయుడుకి కనపడదు, ఈ పవన్ కళ్యాణ్ కనపడదు, ఇది లోకేష్ గారికి కనపడదు. మేము చెప్పేది ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా వెంటనే జోగి రమేష్ గారిని, ఎందుకంటే ఇప్పుడు ఈ కాశీబుగ్గ 10 మంది చనిపోయిన దాన్ని డైవర్షన్ చేసేదానికే ఈరోజు మీరు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసినారు. ఎందుకంటే ఆయన పేరు ఎక్కడ ఎఫ్ఐఆర్లో లేదు.